ప్రేమ ధీరజు జరిగిందంతా చెప్పడంతో కళ్యాణ్ నిఅరెస్టు చేయించిన రామరాజుకి క్షమాపణ చెప్పిన సేనాపతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ ధీరజు జరిగిందంతా చెప్పడమేంటి? కళ్యాణ్ని రామరాజు అరెస్టు చేయించాడా? అంటే ధీరజు ప్రేమ చెప్పిందంతా రామరాజు విని కళ్యాణ్ ఎలాంటివాడో తెలుసుకుని రామరాజు అరెస్టు చేయించాడా? మరి సేనాపతికి నిజం ఎవరు చెప్పారు? రామరాజుకి సేనాపతి క్షమాపణ చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కరెక్ట్గా కళ్యాణ్ పెన్ డ్రైవ్ ఇచ్చిన ధీరజు కరెక్ట్గా రామరాజు వాళ్ళు ల్యాప్టాప్లో చూసే సమయానికి ధీరజ్ అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏంట్రా అది అని చెప్పాను కానీ రిజల్ట్ నాన్న అని చెప్పనేసరికి రిజల్ట్ అయితే నువ్వెందుకు అంత కంగారు పడతావురా అని చెప్పాను కానీ ఎవరో కావాలనే నన్ను నీ చేత తిట్టించడం కోసం ఇదంతా మా ఫ్రెండ్స్ చేశారు నాన్న, నా రిజల్ట్ వచ్చింది, అంతకు మించి ఏమీ లేదు నాన్న అంటూ ఇంకా పెన్ డ్రైవ్ను కాస్త తీసుకొని చాలా thanks అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందులో ఉన్నదేంటి, లాడ్జీలోకి వెళ్ళిన వీడియో. ఇంకా ఇక్కడ ప్రేమ అయితే ధీరజ్కి ఫోన్ చేసి నా ఫొటోస్ అన్నీ కూడా ఫోటో ఫేస్ మార్పింగ్ చేసి ఆ కళ్యాణ్ గాడు మా ఫ్రెండ్స్ అందరికీ కాలేజీలో నన్ను బ్యాట్ చేయడం కోసం ఇచ్చేశాడు అని చెప్పనేసరికి, అవునా, నువ్వు వాడు ఎక్కడెక్కడి నుంచి ఫొటోస్ పంపిస్తున్నాడో అది చూసి నాకు చెప్పు, నేను వాడిని తెలుసుకుంటాను అని చెప్పి ధీరజ్ చెప్తాడు. ధీరజ్ చెప్పేసరికి ఇంకా రామరాజు ఇటు తిరుపతి ఇద్దరు ఇంటికి వచ్చారు కదా, ఏదో రకంగా భాగ్యం చెప్పినట్టుగా ప్రేమ బండారం బయట పెట్టమని ఇంకా వల్లికి చెప్పేసరికి వల్లి కాస్త ఏం చేస్తుందంటే ఆ ఫొటోస్ని ఏదో రకంగా మామయ్య గారి చేతికి ఇవ్వాలి కాబట్టి అవన్నీ కూడా కవర్లో పెడుతుంది. ఇక్కడ నర్మద ఫొటోస్ ఒకటి చూసింది కదా, ఆ కవర్ అక్కడే పాడేస్తుంది. ఆ కవర్లో తీసుకుని మామయ్య గారండి మీకు కవర్ వచ్చిందండి అని చెప్పి కవర్ చేతిలో పెట్టేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. రామరాజుకి ఇవ్వకముందే ఈ కవర్ని ఇద్దరు కూడా లాక్కుంటారు. ఎవరు, వల్లి నర్మద ఇద్దరు లాక్కునేసరికి ఆ ఫొటోస్ కాస్త చిరిగిపోయి ఫొటోస్ పైకి ఎగిరిపోయి కింద పడిపోతాయి. ఆ మూడు ఫొటోస్ కింద పడిపోయేసరికి రామరాజు ఆ ఫొటోస్ రెండు కూడా తీసి ఇలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి ఒక్కసారిగా మిగిలిన వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఆ వాళ్ళిద్దరి గురించి తెలిసింది ఎవరికి, నర్మదకి ఇటు వేదవతికి. వాళ్ళిద్దరూ అలా షాక్ అయిపోయి చూస్తుండగా కళ్యాణ్ గాడు అప్పుడు రామరాజుకి ఫోన్ చేస్తాడు. నా పేరు కళ్యాణ్, మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాము అని చెప్పేసరికి కానీ మీ ధీరజ్ని పెళ్లి చేసుకుంది అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఇంకా చాలా కోపం వస్తుంది రామరాజుకి. వెంటనే ధీరజ్కి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని చెప్పాను కానీ వెంటనే సాగర్ కాస్త ధీరజ్కి ఫోన్ చేస్తాడు. నిన్ను అర్జెంటుగా నాన్న ఇంటికి రమ్మన్నాడు రా అని చెప్పనేసరికి ఏమైందన్నయ్య అని చెప్పనేసరికి ప్రేమ వేరే అతను ఎవరో కలిసి ఉన్న ఫొటోస్ ఏయో నాన్న చూశాడ్రా, అందుకే నిన్ను నాన్న అర్జెంటుగా రమ్మని చెప్తున్నాడు అని చెప్పనేసరికి అవునా అన్నయ్య సరే వస్తున్నాను ప్రేమ రా అని చెప్పాను. కానీ ఏమైంది ధీరజ్ అని చెప్పనేసరికి నీవి కళ్యాణ్ ఫొటోస్ నాన్న చూసేశాడంట అని చెప్పనేసరికి అవునా ఇప్పుడు మామయ్యకి తెలిసిపోయింది కదా అని చెప్పాను. కానీ తెలిసిపోయింది, ఏం చేస్తాం మరి, ఏం చేయలేము కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దాం ధీరజ్ అనగానే నిజం చెప్పేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. నిజం చెప్పేస్తే మనం తప్పు చేసిన వాళ్ళలా ఉండము. నీ జీవితాన్ని కాపాడడం కోసం నాన్న నన్ను ఒక మాట అంటే ఏమవుతుంది? ప్రతి క్షణం నువ్విలా నరకయాతన అనుభవించి వాడు నిన్ను బాధ పెడుతూ ఉండడం కంటే నిజాన్ని చెప్పేయడం మంచిది అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో ధీరజ్ చెంప పగలగొడతాడు. ఏంట్రా ఫొటోస్ ఇవి? ఎవడో ఫోన్ చేసి మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాం, ధీరజ్ పెళ్లి చేసుకున్నాడు అంటాడండి, ఏంటిదంతా అని చెప్పాను. కానీ అది నాన్న అని చెప్పాను. కానీ చెప్పరా అసలు ఏంటిదంతా? ఆ వాడు ప్రేమ పెళ్లి ప్రేమించుకుంటే నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పాను. కానీ అది మామయ్య గారండి అని చెప్పాను. కానీ నువ్వాగమ్మ నర్మదా, నేను వీళ్ళని అడుగుతున్నాను కదా, వీళ్ళు మాత్రమే సమాధానం చెప్తారు, నువ్వాగు, మీరు చెప్పండి రా అని చెప్పనేసరికి అది నాన్న అని చెప్పాను. కానీ చెప్పరా అనగానే చెప్తాను నాన్న చెప్తాను. ధీరజు ప్రేమ ఆ కళ్యాణు అన్నవాడు ప్రేమించుకున్న మాట నిజమే, కానీ వాడు మోసగాడు. ఆ విషయం నేను ఎప్పటికప్పుడు ప్రేమకు చెప్పినా ప్రేమ వాడి మాటలే నమ్మింది కానీ నా మాటలు నమ్మలేదు. ప్రేమకింట్లో పెళ్లి కుదిర్చిన నాడు వాడు ప్రేమను ఇంట్లోంచి తీసుకుని వెళ్ళిపోయాడు. అలా తీసుకుని వెళ్ళిన తర్వాత ఒక హోటల్ రూమ్కి తీసుకువెళ్ళాడు. అలా ఆ హోటల్ రూమ్కి తీసుకువెళ్ళిన తర్వాత ప్రేమ నగలు వాడు బ్యాగ్లో ప్రేమ చూసింది. అదేంటి నా నగలు తీసుకొచ్చావు అనగానే నేను నిన్ను నిజంగా ప్రేమించాననుకుంటున్నావా? నగల గురించి మాత్రమే నేను నిన్ను ప్రేమించినట్టు నటించాను, నువ్వవసరం లేదు, నాకు నీ నగలు మాత్రమే కావాలి అని చెప్పి ఇలా మాట్లాడాడు అని చెప్పనేసరికి ఇంకా రామరాజు అలా వింటాడు. మరి నువ్వు ప్రేమను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అనగానే చెప్తాను నాన్న. అలా వాడు ఆ రూమ్లో ప్రేమ కాళ్ళు చేతులు కట్టేసి వాడిని రూమ్లో ప్రేమను రూమ్లో వదిలేసి ఎవరో వేరే వాళ్ళకి ప్రేమను అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత వాళ్ళు కాస్త వీడిని కొట్టడంతో పగ తీర్చుకోవడం కోసం పోలీసులకు కూడా ఫోన్ చేసి చెప్పాడు. ఆ పోలీసులు బయలుదేరిపోయారు. ఇటు నేను గుడికి వెళ్ళి అమ్మ నేను వదిన ముగ్గురం గుడికి వెళ్ళి వస్తూ ఉండగా ప్రేమ ఈ సిచ్యువేషన్లో ఉందన్న విషయం తెలుసుకున్న అమ్మ చాలా కంగారు పడింది. ఈలోపు కళ్యాణ్ గడు కాస్త కనిపించాడు. కనిపించేసరికి వాడిని నాలుగు ఉతకడంతో వాడు కాస్త పలానా రూమ్లో పలానా హోటల్లో ఉంది అని చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. అమ్మ అప్పుడు నన్ను బ్రతిమాలింది, ఇప్పుడు గనక నువ్వు వెళ్ళి ప్రేమ మెడలో తాళి కట్టకపోతే ప్రేమ జీవితం నాశనమైపోతుంది. నా పుట్టింటి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. దయచేసి నా పుట్టింటి వాళ్ళని, ఆ ఇంటి ఆడపిల్లని కాపాడరా అని చెప్పాను. కానీ అమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను నాన్నకిచ్చిన మాట తప్పాలా? ఇప్పటికీ చిన్నన్నయ్య నాన్నకిచ్చిన మాట తప్పి ప్రేమ పెళ్లి చేసుకున్నారని నాన్న బాధపడ్డారు అని చెప్పి నేను చెప్పాను నాన్న. ఎంత చెప్పినా అమ్మ వినిపించుకోకుండా ప్రేమ జీవితం కాపాడాలి, ప్రేమతో పాటు మా పుట్టింటి వాళ్ళని కూడా కాపాడాలి అన్న ఉద్దేశంతో కావాలని నా మీతో ఒట్టేయించుకుని మరీ ప్రేమ మెడలో తాళి కట్టమంది. అప్పుడు నేను వెనక నుంచి కిటికీ ద్వారా లోపలికి వెళ్ళి ప్రేమ మెడలో తాళి కట్టాను. నేను ఎప్పుడైతే ప్రేమ మెడలో తాళి కట్టానో ఆ తప్ప మరుక్షణమే పోలీసులు అక్కడికి వచ్చారు. మేమిద్దరం భార్యాభర్తలమని చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా ప్రేమను చనిపోకుండా కాపాడడం కోసం, ప్రేమ పరువు తీయకుండా ఉండడం కోసం, ఒక కుటుంబాన్ని కాపాడడం కోసమే ప్రేమ మెడలో తాళి కట్టాను నాన్న. ఇందులో నేను ఏం తప్పు చేశానో నాకు తెలీదు. అమ్మ చెప్పిందనే నేను తాళి కట్టాను. ఆ కళ్యాణ్ గాడు మంచివాడు కాదు నాన్న. ప్రేమను వాడు సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు గనక వాడి దగ్గరికి వెళ్ళకపోతే ప్రేమను అవమానం చేసి నలుగురిలో వాడితో కలిసి తిరిగినట్టుగా అందరికీ ఫొటోస్ పంచుతానని చెప్తున్నాడు. అందుకే ప్రేమ దగ్గర ఉన్న ప్రేమ వాడికి సొంతం కావట్లేదని ఆ ఫొటోస్ నీకు పంపించి ప్రేమను బ్లాక్మెయిల్ చేయడానికి ఇదంతా చేస్తున్నాను నాన్న అని చెప్పనేసరికి, ఏంటమ్మా ప్రేమ, వాడు చెప్పేదంతా నిజమనగానే అవును మామయ్య, ధీరజ్ చాలా మంచివాడు. నేను చనిపోకుండా ఉండడం కోసమే ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు అని చెప్పనేసరికి, ఏంటి బుజ్జమ్మ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, నీ పుట్టింటిని కాపాడుకోవడం కోసం ఈ నీ భర్త ఏదైనా అంటాడు అనుకున్నావా అని చెప్పాను. కానీ ఆ టైంలో చెప్పలేకపోయానండి, అసలే నడిపోడు ప్రేమ పెళ్లి చేసుకున్నాడని బాధపడ్డారు. ఇప్పుడు చిన్నోడికి కూడా నేనే ఆ ఎదిరింటి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేశాను అంటే మీరు తట్టుకోలేరన్న ఉద్దేశంతోనే చెప్పలేదండి, నన్ను క్షమించండి అనగానే, నువ్వేమన్నా తప్పు చేశావా? ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడావు, అది నీ మేనకోడలు. మన శత్రువైనా సరే ఆడపిల్ల విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఎంతటి ప్రమాదంలో ఉన్నా సరే వాళ్ళని కాపాడే తీరాలి. మంచి పని చేసావురా ధీరజ్. ఇంతకీ ఆ కళ్యాణ్ గాడు ఎక్కడుంటాడు అనగానే పలానా చోట ఉంటాడు నాన్న అని చెప్పనేసరికి వెంటనే ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తాడు రామరాజు. చెప్పండి రామరాజు గారు అని చెప్పాను. కానీ మీకు ఒకటి ఫోటో పంపించాను, వాడు మాకు చిన్న కోడల్ని హెరాస్ చేస్తున్నాడు, వాడిని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకుని మీరు వాడికి బుద్ధి చెప్పాలి అనగానే, అలాగే రామరాజు గారు మీరు ఫోటో పంపించారు కదా నేను చూస్తాను అని చెప్పి అనేసరికి పోలీసులు కాస్త వాడిని గాలిస్తారు. గాలించి ఇంకా వాడిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన సేనాపతి కాస్త వాడిని ఎందుకు కొడుతున్నారు అనగానే ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు అందుకే కొడుతున్నాడు అనగానే ఈ లోపు రామరాజు ఇటు ధీరజు అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి సేనాపతి పక్కకుంటాడు. ఉండేసరికి నా చిన్న కోడలు జోలికొస్తావా, నిన్ను చంపేస్తానరా అంటూ ఆ చెంప ఈ చెంప వాయి కొడతాడు రామరాజు అయితే. చిన్న కోడల, చిన్న కోడలు ఎవరు, ప్రేమనా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఏమైంది అసలు ఏం జరిగింది అని చెప్పి అక్కడే ఉన్న కానిస్టేబుల్ని అడగడంతో ఆ అమ్మాయి అబ్బాయి ఏదో ప్రేమించుకున్నారంట, ఏదో జరిగిందని చెప్పారు. ఆ కుటుంబ వాళ్ళని అడిగితేనే క్లియర్గా తెలుస్తుందండి అని చెప్పనేసరికి ఇంకా వెంటనే సేనాపతి కాస్త ఏం మాట్లాడకుండా అలాగే సైడుకుంటారు. ఇంత జరిగినా నాకు చెప్పలేదేంటి, ఏం జరుగుంటుంది అసలు అని చెప్పి గబగబా ఇంటికి వస్తాడు. అక్క అక్క అని చెప్పాను కానీ ఏమైందిరా అని చెప్పాను కానీ మన ప్రేమను ఎవడో ఏడిపిస్తున్నాడని రామరాజు పోలీస్ స్టేషన్లో పెట్టించాడంట, అసలు ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అనగానే ప్రేమను ఏడ్పించడం ఏంట్రా, ప్రేమ మొగుడు ఉన్నాడు కదా వాడు చూసుకోవాలి కదా అని చెప్పాను కానీ ఏమో అక్క నాకు అర్థం కావట్లేదు అనగానే పదర అడుగుదాము అని చెప్పి గబగబా ప్రతి విషయానికి చీటికి మాటికి రామరాజు ఇంటి మీదకి రావడం ఆనవాయితీయే కదా. ఆ ప్రకారమే రామరాజు ఇంటి మీదకి వచ్చేస్తారు. ఏంటి రామరాజు, నా చిన్న మేనకోడల్ని ఎవరో ఏదో అంటే నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టించడం ఏంటి, అసలు నువ్వేమనుకుంటున్నావు, వాడెందుకంటాడు నా చిన్న కోడల్ని నా చిన్న అని చెప్పి అనేసరికి అసలు నీకేం తెలుసానక్క, చీటికి మాటికి మా ఇంటి మీదకి గొడవకొస్తున్నావు అని చెప్పాను కానీ నువ్వుండు చిన్నత్త. ఏంటత్త, ఎందుకు వచ్చావు ఇక్కడికి, అసలు ఏం జరిగిందో నీకు తెలుసా, నేను ఎంత పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడ్డానో నీకు తెలుసా, నీకు తెలియకుండా మాట్లాడతావేంటి, ఏమన్నంటే చాలు ఈ కుటుంబం మీదకి వచ్చేస్తావు, నా పెళ్లి జరగడానికి ఈ కుటుంబానికి సంబంధమే లేదు అని చెప్పాను కానీ అదేంటే వాళ్ళ చిన్న కొడుకునే కదా నువ్వు పెళ్లి చేసుకున్నది అని చెప్పాను కానీ చిన్న కొడుకుని పెళ్లి చేసుకున్నానా, ఒక్కసారి నేను చెప్పేది విను, అప్పుడు నీకే అర్థమవుతుంది ఎవరిని పెళ్లి చేసుకున్నానో అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే అనగానే నువ్వు ఆ రోజు చూసిన లాకెట్ ఇదే కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి అది ఏంటనుకుంటున్నావు, నేను ఒకరిని ప్రేమించి మోసం చేశాను, వాడు నాకు ఇచ్చాడు, వాడే నా జీవితం అనుకున్నాను, వాడిని నమ్మి పెళ్లి జరుగుతుంటే పెళ్లి పీటల మించి వెళ్ళిపోయాను. ఆ రోజు నువ్వు ఎంత అడిగినా దీని గురించి నేను చెప్పలేదు, ఎందుకంటే వాడి మీద ఇష్టంతోనే చెప్పలేదు. తీరా మోసి బయటికి వెళ్ళాక అప్పుడు అర్థమైంది వాడు నా డబ్బు కోసమే నన్ను ప్రేమించాడు తప్ప నా ప్రేమ నన్ను చూసి కాదు అని అర్థమైంది. అందుకే ఆ సమయంలో నేను వాడి నుంచి ఇంటికి వచ్చేద్దామనుకున్న ప్రయత్నంలో వాడు నా నగలన్నీ తీసుకుని వెళ్ళిపోయి నా కాళ్ళు చేతులు కట్టేసినప్పుడు పోలీసుల ముందు వేరే వాళ్ళ ముందు మన పరువు కాపాడడం కోసమే నేను ఆ రోజు అలా ఆయన అక్కడ బందీగా ఉండిపోయాను. కానీ ధీరజు చిన్నత్త చెప్పిన మాటలు విని ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో చిన్నత్త చెప్పినట్టుగా నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని కాపాడడమే కాదు, నా ప్రాణాన్ని, మీ కుటుంబ గౌరవాన్ని కూడా కాపాడాడు. అలాంటి ధీరజ్ని ప్రతి క్షణం మీరు బాధ పెడుతూ ఉన్నారు. అలాంటి ధీరజ్ని కన్నా మామయ్యని ప్రతి క్షణం మీరు ఆడిపోసుకుంటూ ఉన్నారు. అసలు వాళ్ళు ఏం చేశారు? ఏం తప్పు చేశారు? వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదు. అది మీరు తెలుసుకోలేకపోయారు. పదే పదే వాళ్ళని నిందిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఏం తప్పు చేయలేదు నాన్న, అది మీరు అర్థం చేసుకోవట్లేదు. పెద్దత్త కానీ నువ్వు కానీ అన్నయ్య కానీ ప్రతి క్షణం ధీరజ్ని మామయ్యని అంటూనే ఉంటారు. వాళ్ళే కనుక లేకపోయి ఉంటే ఈరోజు మీ కూతురు ఇలా మీ కళ్ళ ముందు కనిపించేదా? మీ కూతురు శవమై మీ ఇంట్లో ఫోటోగా నిలిచేది. ధీరజ్ ఆ రోజు నా మెడలో తాళి కట్టాడు కాబట్టే నేను నాతో పాటు మీరు మీ పరువు కూడా నిలబడింది. లేదంటే ఆ రోజే ధీరజ్ రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా, ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోయినా నాకు వేరే రకంగా ఉండేది నా జీవితం. నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. ఆ కళ్యాణ్ గాడు నన్నంతలా మోసం చేశాడు. అందుకే వాడి మోసాన్ని తట్టుకోలేక చనిపోదామనుకున్నాను. అప్పుడే నాకు ధీరజ్ అనే మంచి మనసు గల వ్యక్తితో పెళ్లి జరిగిందని జీవితం మీద ఆశతో బ్రతుకున్నాను. లేదంటే ఎందుకు బ్రతుకున్నాన్రా? నా పుట్టింటి వాళ్ళని బాధపెట్టి, నా అత్తింటి వాళ్ళని బాధపెట్టి చనిపోదామనుకున్నాను అని చెప్పి ప్రేమ చెప్పేసరికి, ఇన్ని రోజులు మీరు మామయ్య తప్పు చేశారు, ధీరజ్ నన్ను పెళ్లి చేసుకుని తప్పు చేశాడు అంటూ అన్నయ్య ఎప్పటికప్పుడు ధీరజ్ను టార్చర్ పెడుతూనే ఉన్నాడు. నిజానికి ధీరజ్ ఏ తప్పు చేయలేదన్నయ్య. ధీరజే గనక లేకపోయి ఉంటే ఈరోజు నీ చెల్లెలు నీ కళ్ళ ముందు ఉండేది కాదు. అది మీరు అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం ధీరజ్ని బాధ పెడుతూ ఉన్నారు. ధీరజ్ లాంటి మంచి మనిషి తండ్రిని మీరు ప్రతి క్షణం అవమానిస్తూ ఉన్నారు. మీరు ఏదైనా క్షమాపణ చెప్పాలి అన్నా మామయ్యకి చెప్పండి. మామయ్యే మంచి మనసుతో నన్ను ఎప్పటికప్పుడు కాపాడుతూ, నేను ఎదిరింటి వాళ్ళ అమ్మాయినైనా తెలిసినా, ఎప్పటికప్పుడు మమ్మల్ని అవమానిస్తున్నారని తెలిసినా ఏ రోజు ఆ కోపాన్ని మామయ్య నా మీద చూపించలేదు. మరి అలాంటి తప్పుడు వాళ్ళని ఎందుకు తప్పు పడుతున్నారు? వాళ్ళు తప్పు చెయ్యలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. తప్పు చేశామక్క, చాలా పెద్ద తప్పు చేశాము. ఆ రోజే గనక ధీరజ్ తాళి కట్టకపోయి ఉంటే నా కూతురు పరిస్థితి ఏమై ఉండేది? నా కూతురు నా కళ్ళ ముందు ఉండేది కాదు. ఎంత పెద్ద పొరపాటు చేశామనేది ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి అవును నిజమే, తొందరపడ్డారు, ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను కదా సేన, ఈ భద్రాకి కూడా చెప్పాను, అయినా సరే భద్ర నా మాట వినిపించుకోకుండా రామరాజు మీద కేకలు వేస్తూనే ఉన్నారు అని చెప్పనేసరికి నన్ను క్షమించు బావా, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో ఇప్పుడు తెలుసుకున్నాను, నన్ను క్షమించు, నా బిడ్డను నీ ఇంటి కోడలుగా చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ధీరజు ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చినా ఏ రోజు కూడా నా కూతురికి అవమానం చేయలేదు, ఏ రోజు కూడా నా కూతురిని ఇంట్లోంచి బయటకు పంపించాలని నువ్వు అనుకోలేదు, నీది చాలా గొప్ప మనసు బావా అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు ఎందుకులే సేనాపతి అని చెప్పాను కానీ లేదు బావా నన్ను క్షమించు, నేను చాలా పొరపాటు చేశాను, నిన్ను చాలా అవమానించాను, ఒరే విశ్వక్ అని చెప్పనేసరికి నాన్న అని చెప్పాను కానీ క్షమించమని అడగరా మామయ్యని, మామయ్య ముందు మనం క్షమించమని అడగాల్సిందే. ఈరోజు ప్రేమ జీవితం ఎలా ఉండడానికి కారణం వీళ్ళంతా, వీళ్ళని మనం క్షమించమని అడగాల్సిందే. అక్క నువ్వు నిజంగా మా ఇంటి నుంచి వెళ్ళిపోయినా మా కుటుంబం గురించి మా ఇంటి పరువు గురించి చాలా బాగా ఆలోచించావక్క అని చెప్పి ఇంకా వేదవతిని కూడా బ్రతిమాలిన తర్వాత అమ్మ ప్రేమ అని చెప్పాను కానీ నాన్న అంటూ హత్తుకుంటారు. హత్తుకునేసరికి ఇన్ని రోజులు నువ్వు ఎంత చెప్పాలని ప్రయత్నించినా నేను వినలేదు, నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమైంది. నువ్వు తప్పు చేయవమ్మా, నువ్వు నా కూతురివి, కానీ మోసపోయావు. మోసపోయినా నిన్ను ధీరజ్ కాపాడాడు. ధీరజ్ లాంటి భర్త నీకు దొరికినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటికీ మీరిద్దరూ ఇలాగే సంతోషంగా ఉండాలి. ఒక పెళ్లితో విడిపోయిన మన రెండు కుటుంబాలు వీళ్ళ పెళ్లితో కలిశాయి అని అనుకోవచ్చు బావా. మమ్మల్ని క్షమించండి, ఎన్నోసార్లు మీకు అవమానం జరిగేటట్టు చేశాము, అవమానపరిచాము, క్షమించండి. ఇక మీదట మీరు మేము వేరే వేరే కుటుంబాలు కాదు, అంతా ఒక కుటుంబమే. ఏమంటావక్క అని చెప్పాను కానీ నువ్వన్నదే నేనంటానురా. మనం మాత్రం ఎవరున్నారు? ఆ ప్రేమ ఈ విశ్వక్ వీళ్ళే కదా, వీళ్ళని మనం వాళ్ళ కలుపుకుందాం. వాళ్ళు తప్పు చేశారనుకుంటే మన ఇంటి ఆడబిడ్డ జీవితాన్ని కాపాడి వాళ్ళ తప్పుని సర్దిద్దుకున్నారు. ఇంకా వాళ్ళ గురించి ఇంకా గొడవలు పడడం అనవసరం అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడేసరికి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా ఫీల్ అయిన తర్వాత చాలా సంతోషపడిపోతారు. నిజంగా ఇలాంటి గొప్ప మనసు నీకుంది కాబట్టే నువ్వు ఇంత గొప్పవాడివయ్యావు అని చెప్పి ఇంకా ఎంతో సంతోషంగా ధీరజ్ని దగ్గరికి తీసుకుంటాడు విశ్వక్ అయితే. నన్ను క్షమించు బావా అని చెప్పాను కానీ నీకు తెలియకే కదా నీ చెల్లెల మీద ప్రేమను చూపించావు. నీ చెల్లెలు నాలాంటి వాణ్ణి పెళ్లి చేసుకుని ఎక్కడ కష్టాలు పాలు పడుతుందేమోనన్న భయంతోనే కదా నువ్వు ఇదంతా చేశావు. అర్థం చేసుకోగలను విశ్వక్, అర్థం చేసుకోగలను. నీ చెల్లి మీద నీకు ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోగలను అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ఇద్దరు కూడా హత్తుకుంటారు. పదమ్మ ప్రేమ, రా ధీరజ్ అని చెప్పనేసరికి ఏంటి బావా ఇక్కడే ఉండిపోయావు, రా బావా ఆ ఇంటికి వెళ్దాము, నీకు బావగా మర్యాదలు చేసుకోవాలి అని చెప్పి చేయి పట్టుకుని మరీ తీసుకువెళ్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా తెగ సంతోషపడిపోతారు. ఇంకా వల్లి అయితే ఇదేంటిది ఇలా జరిగింది, ఇక్కడ ఏదో పెద్ద గొడవ జరుగుతుందేమో, ప్రేమ ఇంట్లోంచి వెళ్ళిపోతుందేమో, ఇంకా తర్వాత నర్మదను కూడా ఇంట్లోంచి బయటికి పంపించేస్తే అమూల్య దారి క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుందేమో అని చెప్పి ఏదో జరుగుతుందనుకుంటే ఇలా జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో ఇలా జరగకూడదు అని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకుంటుంది. అయినా జరిగిపోయిందాన్ని నేనెలా మార్చగలను, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి, పోనీలే దీనివల్ల నాకేదైనా ఉపయోగం అవుతుందేమో అని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకునేసరికి అమ్మ వల్లి ఏం జరిగిందమ్మా అని చెప్పాను. కానీ ఏం జరగడం ఏంటమ్మా, ఇక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది, అయినా ప్రేమ ధీరజులు తప్పు లేదని ఇక్కడ అందరూ కూడా నమ్మేశారు, ఇప్పుడు అంతా కూడా ఒకటైపోయారు అని చెప్పాను. కానీ అదేంటమ్మా అలా ఒకటైపోవడం ఏంటి అనగానే అదే కదమ్మా నాకు అర్థం కావట్లేదు, ప్రేమ ధీరజులిద్దరూ ఒకటైపోయారు, అంతా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా తీసుకువెళ్ళి ఇంకా వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఇటు ధీరజ్కి అల్లుడుగా మర్యాద చేస్తారు, అటు రామరాజుకి అల్లుడిగా మర్యాద చేస్తారు. ఇంక ఇదంతా చూసిన ప్రేమ ఇటు వేదవతి వీళ్ళంతా కూడా వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. రా రా వేదవతి అని చెప్పి ఇంకా వాళ్ళమ్మ వదిన గారు తీసుకువెళ్ళి చాలా సంతోషంగా చూసుకుంటారు. ఇదంతా జరిగి ఎప్పుడో చెప్తే సరిపోయేది కదత్తయ్య అని చెప్పాను. కానీ ఇలా జరుగుతుందని మనకేం తెలుసు, వీళ్ళు ఇంతలా కలిసిపోతారని అనుకోలేదు, పోనీలే వీళ్ళు కలవడం మంచిదైంది, లేదంటే చాలా జరిగేది కదా అని చెప్పాను. కానీ అవును నిజమే, వీళ్ళంతా కలవడం మంచిదైంది, ఇది ఒక అందుకు మనకు మంచిదేలే అని చెప్పి ఇంకా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. అంతా మాట్లాడుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ కూడా, ఇంత అదృష్టం మనకే కలిసి వచ్చింది అని చెప్పి చాలా ఆనందంగా ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు అందరూ కూడా. భాగ్యం వాళ్ళకి విషయం చెప్పారు కదా, భాగ్యం వాళ్ళు కంగారు పడతారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఒకటైపోయారు కాబట్టి వీళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేసేస్తారు. ఇంకా అప్పుడు మనకి ఇచ్చిన 10 లక్షల గురించి అడిగేస్తారేమో ఆవిడగారండి అని చెప్పాను. కానీ అదే కదా నాకు అనుమానంగా ఉంది. ఆ డబ్బులేమో మనం మన అల్లుడికి ఇచ్చేసాము, ఇప్పుడు కనుక వాళ్ళు ఆ డబ్బుల గురించి అడిగేసారే అనుకో, తర్వాత మనం ఏం చేయాలో అర్థం కాదు. ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అనగానే ఎందుకు ఆవిడగారండి కంగారు పడతారు, వాళ్ళు ఒకసారి మన చేతికి డబ్బులు ఇచ్చాక మళ్ళీ ఎందుకు అడుగుతారు, అలా అడిగే వాళ్ళు కాదులే వాళ్ళు అని చెప్పాను. కానీ అడగకపోతే పర్వాలేదు, అడిగితేనే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ అనుకుంటారు. ఇంకా అంతా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా వల్లి మాత్రం అచ్చిబాబోయ్ వీళ్ళు ఎలా సంతోషంగా ఉండకూడదు, వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ చిచ్చు రేపేయాలి, రెండు కుటుంబాల మధ్య పచ్చగట్టి వేస్తే బగ్గుమనేటట్టుగా చేసేయాలి, ఈ కుటుంబం ఆ కుటుంబం సంతోషంగా ఉంటే ఇంకా ప్రేమను నర్మదను పట్టుకోలేము. ఇప్పుడు ప్రేమ వాళ్ళ కుటుంబం దగ్గరైపోతే అటు నర్మద వాళ్ళ కుటుంబం కూడా దగ్గరైపోతే అప్పుడు ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు కదా అని చెప్పాను. కానీ మీరంత సంతోషంగా మేము ఉండలేము అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే ఏమైందమ్మా అని చెప్పాను. కానీ ఏమీ లేదు మామయ్య గారండి, ఏమీ లేదు అని చెప్పాను. కానీ ఏదో జరిగింది, ఎందుకంత డల్గా ఉన్నావు, దేని గురించి అనగానే ఏమీ లేదు మామయ్య గారండి, అంతా బాగానే ఉన్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వల్లి మనసులో ఇలాంటి కుట్రలు ఉన్నాయనే విషయం ఎలాగా నర్మదకి ఇటు ప్రేమకి ఇద్దరికీ తెలుసు కదా. తెలిసేసరికి ఏదో మళ్ళీ ప్లాన్ చేస్తున్నట్టుంది ప్రేమ అని చెప్పాను. కానీ ఎన్ని ప్లాన్లు చేసినా ఏమీ వర్కౌట్ కావలేక జరిగింది ఏదో జరిగిపోయిందని మా వాళ్ళు క్షమించేశారు కదా, ఇంకా ఏ గొడవ ఉండదు, ఏట్లకి మనం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఈ వల్లి ఏమీ చేయలేదు, ఇవన్నీ పై పైన మాటలే. ఎనీవే వల్లి వల్ల మేము మా కుటుంబాలు రెండు ఒకటయ్యే కదా, నాకు అది సంతోషం చాలు అని చెప్పనేసరికి అవును నిజమే, రెండు కుటుంబాలు ఒకటయ్యే ప్రేమ, ఏ గొడవ లేకుండాను. ఇప్పుడు నువ్వు పుట్టింటికి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాట్లాడేసరికి సరే అని చెప్పి చూద్దాం. మరి అందరూ కూడా ఇలాగే అందరూ మారాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you for.